ఈ లోకములో ఉన్న జనులంతా నాయకులను కలిగి ఉండాలి. ఎట్లాంటి నాయకులు కలిగి ఉండాలి? రౌడీలు వంటి నాయకులు, దొంగల వంటి నాయకులు, శపితమైన కార్యాలు చేసే నాయకులు, ఇట్లాంటి వారు కాదు. శుద్ధ హృదయముతో, పవిత్రమైన మనస్సుతో, యథార్థ హృదయముతో దేవునిని ఆరాధించేవారు, అట్టివారు నాయకులై ఉండాలి. లోకములో ఏముంది? శరీరాశ ఉంది, నేత్రాశ ఉంది, జీవపుడంబం ఉంది. శరీరాశ పాపము చేయాలని ఆశపడుద్ది, దానివల్ల శరీరం పాడవుద్ది. నేత్రాశ అసహ్యమైనవన్నీ చూడాలనుకుంటుంది, దానివల్ల కళ్ళు పాడవుతాయి. జీవపు డంబం లేకపోయినా ఉన్నది అనిపించుకోవడానికి కొంతమంది శక్తికి మించి స్థాయికి మించిన పనులు చేస్తూ ఉంటారు. దానివల్ల జీవితాలు నాశనం అయిపోతాయి, బ్రతుకులు నాశనం అయిపోతాయి, కుటుంబాలు నాశనం అయిపోతాయి. నాశనం అయిపోయేవి ఎందుకు చేస్తున్నారండి వీళ్ళు అని మీరు అంటారేమో. ఇవి లోకముందు ఉన్నాయి, ఆకర్షిస్తున్నాయి. అందుకనే కొంతమంది చూడండి, చూడకూడని వాటిని చూసి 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 అలసిన మనసుతో, ఆ తరువాత పాడైపోయిన కన్నులతో చాలా వేదనకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతూ ఉంటారు. జీవపు డంబం చూస్తే మనం రాబడి తక్కువ, చూసినవన్నీ కొనాలని అనిపిస్తుంది. ఎందుకని? నాకు కూడా అది ఉన్నది అని చెప్పుకోవాలని. అది కారా, అది ఇల్లా, అది బంగారమా, అది వస్తువా, వాహనమా, భూమా, అన్ని అప్పులు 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 ఎక్కువైపోతున్నాయి ప్రజలకి. ఎందుకు అవుతున్నాయి? జీవపు డంబం. ఇప్పుడు చూడండి, లోకంలో చాలామంది అప్పులు పాలైపోయి ఉన్నారు. ఎందుకయ్యా అప్పు చేశామంటే మాకే ఉందా ఏంటండి, చాలామందికి ఉన్నాయి అప్పులు అంటారు. ఎందుకంటున్నారు? వాళ్ళకి సరైన నాయకుడు లేడు. దేశం అప్పుల్లోకి వెళ్ళిపోవడానికి కారణం దేశాన్ని పాలించేవారు, రాష్ట్రం అప్పులు పాలైపోవడానికి కారణం రాష్ట్రాన్ని పాలించేవాళ్ళు, కుటుంబం అప్పులు పాలైపోవడానికి కారణం కుటుంబంలో యజమానుడు. నీవు అప్పులు పాలైపోవడానికి కారణం నువ్వే. ఎందుకు ఇలా చెడిపోతుంది లోకం అంటే సరైన నాయకుడు కావాలి. అందుకే దైవవాక్యం బోధిస్తోంది చూడండి ప్రియులరా, ఈ పాపపు లోకములో దేవుని వాక్యం చెప్తున్న మాట ఏమిటంటే ఆలోచనకర్తలు ఉండాలంట. ఆలోచన చెప్పేవాడు ఉండాలి. బాబు అది కాదు ఇది, ఇది కాదు అది, ఇదిగో ఇట్లా ఉంటే ఇది నష్టం ఉంది, ఇట్లా ఉంటే కష్టం ఉంది, ఇట్లా ఉంటే ఇబ్బందులు ఉన్నాయి. లోకమంది ఎవరు చెప్తారు చెప్పండి? ఒక్క దేవుడు తప్ప ఎవరు చెప్పరు, గుర్తుపెట్టుకోండి. దేవుడు తప్ప ఎవరు చెప్పరు. అందరూ కూడా మనిషిని ఆశ చూపి మోసగించే వాళ్ళు ఉన్న లోకం ఇది. ఒక స్త్రీని ఒక పురుషుడు ఆశ చూపి మోసం చేస్తాడు. ఒక పేదవాళ్ళని ధనవంతులు కొన్ని ఆశ చూపి మోసం చేస్తారు.
ఒక కంపెనీ వాడు ఉద్యోగస్తులకు ఆశ చూపి మోసం చేస్తాడు. ఒక రాజకీయ నాయకుడు జనులకు ఆశ చూపి మోసం చేస్తాడు. కానీ మోసము చెయ్యని వారు ఎవరైనా ఉన్నారనంటే అది జీవము కలిగిన యేసుక్రీస్తు ఒక్కడు మాత్రమే. హల్లెలూయా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. మాచర్లలో మార్చి నెల ఇరవై రెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి ఇరవై మూడవ తేదీ ఆదివారం మధ్యాహ్నం రెండు గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Rajahmundry. అనంతపురంలో మార్చి నెల ఇరవై నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి ఇరవై ఆరవ తేదీ బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, S L V theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల ఇరవై ఏడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం international function hall, two town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
వినుకొండలో మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ తల్లి గారి పేరు రజని, గుల్లపల్లి అనే ప్రాంతం నుంచి వస్తూ ఉన్నారు. వీరి కూతురు గర్భవతిగా ఉందంట. అయితే రెండవ నెలలో ప్రవేశించిన తర్వాత కొద్ది రోజులకి బ్లీడింగ్ అవటం జరిగిందంట. భయం వేసి హాస్పిటల్ తీసుకువెళ్తే హాస్పిటల్కి వెళ్ళిన పరిస్థితుల్లో కూడా బ్లీడింగ్ ఆగని పరిస్థితిలో డాక్టర్స్ చాలా ఇంజెక్షన్స్ ఇచ్చినప్పుడు బ్లీడింగ్ కంట్రోల్ అవటం జరిగింది. సరే బిడ్డ బాగుంది కదా అని ఇంటికి తీసుకువస్తే ఎప్పుడైతే మరలా ఇంటికి వచ్చిందో మరలా బ్లీడింగ్ కంట్రోల్ అవ్వకోకుండా ఆ మూడో నెలలో మళ్ళా బ్లీడింగ్ అవ్వటం జరిగిందంట. అలాంటి పరిస్థితిలో బిడ్డకి ఏమవుతుందో, గర్భవతిగా ఉంది, బ్లీడింగ్ అవ్వటం క్షేమం కాదు, నా బిడ్డకి ఏమవుతుందో దేవా, నా బిడ్డకు గనక ఈ బ్లీడింగ్ కంట్రోల్ అయ్యి తన గర్భంలో ఉన్న బిడ్డకు కానీ నా కూతురుకు కానీ ఎటువంటి ఆపద అనేది కానీ బలహీనత అనేది కానీ సంభవించుకోకుండా ఆరోగ్యంగా ఉంటే నేను యెరూషలేము శాలకు వెళ్ళి సాక్షిగా ఉంటానని ఆ సమయంలో తీర్మానం చేసుకున్నారంట. ఎప్పుడైతే తీర్మానం చేసుకోవటం జరిగిందో దేవుడు వెను వెంటనే ఆ బిడ్డని, తన గర్భంలో ఉన్న బిడ్డని దర్శించారు. వెను వెంటనే బ్లీడింగ్ కంట్రోల్ అవటం జరిగిందంట. ఇప్పుడు నాలుగో నెల గర్భవతిగా ఆరోగ్యంగా ఉండటం జరిగిందమ్మా. నేను తీర్మానం చేసుకున్నాను, దేవుడు నా బిడ్డని బాగు చేశారు. ఈ రోజు నా బిడ్డను బట్టి నేను సంతోషంగా ఉన్నా, నా బిడ్డ ఆరోగ్యంగా ఉందని తల్లిగారు సాక్ష్యం ఇస్తున్నారు. దేవుడు వారి కుటుంబానికి అలాగే వారి బిడ్డకి క్షేమాన్ని ఇచ్చి కాపాడినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.
నా పేరు నవీన, మేము సత్తెనపల్లి నుంచి వస్తున్నాము. అక్టోబర్ ఇరవై ఐదో తారీఖు నాన్నగారితో ప్రార్థన చేయించుకున్నాం పిల్లల కోసం. నవంబర్ నెలలో నేను ప్రెగ్నెంట్. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
హైదరాబాద్లో ఏప్రిల్ ఒకటవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్.
సూర్యాపేటలో ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం శ్రీలక్ష్మి గార్డెన్స్, సద్దుల చెరువు ప్రక్కన, గోదావరి రుచుల హోటల్ వెనుక, హైదరాబాద్ హైవే రోడ్, సూర్యాపేట.
ఖమ్మంలో ఏప్రిల్ రెండవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
రేపల్లెలో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ వద్ద, రేపల్లె, బాపట్ల జిల్లా.
ఆత్మకూరులో ఏప్రిల్ మూడవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, ఆత్మకూరు.
విజయవాడలో ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల centre, Gandhinagar, red cross blood bank ఎదురుగా, విజయవాడ.
నడికుడిలో ఏప్రిల్ నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం యెరూషలేము స్వస్థతశాల, దాచేపల్లి మండలం, వ్యవసాయ మార్కెట్ యార్డ్ ఎదురుగా, పల్నాడు జిల్లా, నడికుడి.
ఒంగోలులో ఏప్రిల్ ఏడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో ఏప్రిల్ ఎనిమిదవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం జీపీఆర్ గ్రాండ్, ముత్తుకూరు గేటు దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం J K function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
మిర్యాలగూడలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
కర్నూలులో ఏప్రిల్ పదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Y M C A ground, R S road, Raj theatre ఎదురుగా, కర్నూలు.
నర్సరావుపేటలో ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel seven ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా. Addada లో ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
తాడేపల్లిగూడెంలో ఏప్రిల్ పద్నాలుగవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, Tadepalligudem.
వైజాగ్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ మంగళవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, యానం రోడ్, కాకినాడ. నల్గొండలో ఏప్రిల్ పదహారవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిదిన్నర గంటల నుండి జరుగును. స్థలం S B R function hall, bus stand road, Boyawada.